కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా ఈజ్ ఆన్ డిస్ట్రిబ్యూషన్ కోసం కాల్ చేయండి నైన్ వన్ ఫైవ్ ఫోర్ సెవెన్ టూ నైన్ ఎయిట్ ఫైవ్ ఫోర్ వెల్కమ్ టు ఐ డ్రీమ్ నా పేర్లు నేచర్ ఇట్ సెల్ఫ్ ఇస్ ద బెస్ట్ హీలర్ కదా సో మన బాడీలో ఎలాంటి చేంజెస్ వచ్చినా మనకు అగెన్స్ట్గా ఏదైనా వర్క్ చేస్తా అంటే డిసీజెస్ ఎలాంటివి ఏదైనా వచ్చినా కూడా నాచురోపతిలో వాటికి డిఫరెంట్ టెక్నిక్స్ యూజ్ చేసి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారనమాట సో నాచురోపతి అనగానే మనకు గుర్తొచ్చేది కేతన్ ఆరోగ్య కేంద్రం నుండి మనకు డాక్టర్ దిలీప్ గారు సో ఎక్స్పర్ట్ ఇన్ ఆయుర్వేద ఆక్యుపంచర్ అలాగే నాచురల్ సైన్సెస్ సార్ ఈరోజు మనతో పాటునారు లెట్స్ డాక్టర్ హేమ్ హలో సార్ నమస్తే సార్ ఎఫ్ఏడిఎల్ ఫ్యాటీ లివర్ అనేది ఎక్కువగా వినిపిస్తుంది అంటే మెన్ విమెన్ అండ్ జెండర్ డిఫరెన్షియేషన్ ఏం లేకుండా అందరికీ వస్తుంది ఇది అంటే మెయిన్ కాజెస్ ఏముంటాయి ఎర్లీగా ఏమైనా సింటమ్స్ అనేవి చూపిస్తూ ఉంటున్నా అయితే చూడండి ఫ్యాటీ లివర్ అనేది ఇప్పుడు ఉన్న జనరేషన్లో చిన్నపిల్లల నుంచి పట్టుకొని ఉందన్నమాట అంటే ఏం చేస్తుంది అంటే డైజెషన్ సిస్టమ్ ఇన్బ్యాలెన్స్ అయినప్పుడు లివర్ అనేది ఫ్యాట్ని కన్జమ్ చేసి స్టోర్ చేసుకుంటుంది ఫ్యాట్ని ఓకే ఫ్యాట్ని మనం తినే టైం కానీ టైంలో తినడం టైం కానీ టైంలో బాడీకి రెస్ట్ ఇవ్వకపోవడం వల్ల ఫ్యాటీ లివర్ వస్తుంది తినే ఫుడ్లో జంక్ ఫుడ్ తినడం తినే దాంట్లో ఫ్రైస్ కానీ ఆయిల్ ఫుడ్ ఎక్కువ తిన్నా మసాలాలు ఎక్కువ తిన్నా బాడీ టాయిలెట్ చేయలేదు లివర్ ఏంటంటే టాక్సిన్స్ని రిమూవ్ చేయాలి ఓవర్లోడ్ మనం ఫుడ్ ఎప్పుడైతే తిన్నామో ఓవర్గా ఫ్యాటీస్ ఎక్కువ ఫ్యాట్ ఫుడ్ తిన్నామంటే లివర్ అనేది ఒక స్టేజ్ వరకు టాలరేట్ చేసుకుంటుంది ఒక స్టేజ్ తర్వాత దాని పనితనాన్ని కోల్పోతుంది కాబట్టి వీలైనంత వరకు మాత్రమే టాక్సిన్స్ని బయటికి పంపిస్తుంది మిగతాది అంతా ఫ్యాటీ లివర్గా డిపాజిట్ చేసుకుంటుంది మన బాడీలో డిపాజిట్ చేస్తుంది ఈ డిపాజిట్స్ అనేటివి ఏమవుతుందంటే కొన్ని రోజుల తర్వాత హార్ట్ రిలేటెడ్కి సంబంధించిన అంటే ఆ హార్ట్ రిలేటెడ్ కార్డియక్ వజిల్స్ అన్నిటిలో కూడా దాంట్లో కూడా ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది ఈ కార్డియక్ నర్వ్ అంటే మన హార్ట్కి వెళ్ళే దారిలో ఎక్కడైనా ఫ్యాట్ డిపాజిట్ అయితే దాని పేరు మనం కొలెస్ట్రాల్ అంటాం ఈ కొలెస్ట్రాల్ కూడా డిపాజిట్ అయినప్పుడు హార్ట్ రిలేటెడ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి లేదా ఎవరికైనా మనకు కిడ్నీ నుంచి మనకు కొంతమంది ప్రాబ్లమ్స్ ఎక్కువైతాయి టాక్సిన్స్ అనేవి అంతా కూడా యూరిన్ ద్వారా బయటికి వెళ్ళాలి మళ్ళీ లివర్ అనేది డీటాక్స్ చేసుకొని యూరిన్ ద్వారా బయటికి పంపిస్తుంది ఇక్కడ ఏమవుతుందంటే అప్పుడు డీటాక్స్ సరిగ్గా అవ్వకపోతే లివర్ అనేది సరిగా పనిచేయకపోవడం వల్ల ఫ్యాట్ డిపాజిట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కిడ్నీ ఓవర్లోడ్ అయిపోతుంది అయిపోయి ప్రోటీన్ అంతా కూడా యూరిన్ ద్వారా బయటికి వెళ్తుంది మనం డైజెషన్ బాగా అవుతానే బాడీకి బోన్స్ డెన్సిటీకి బోన్కి కావాల్సింది మజిల్కి కావాల్సిన స్ట్రెంత్ అంతా కూడా మనం లివర్ ఇస్తుంది ఈ లివర్ ఎప్పుడైతే తన పనితనాన్ని కోల్పోతుందో ఆటోమేటిక్గా అదర్ ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి లివర్ మంచిగా ఉంటే కిడ్నీ కూడా బాగుంటుంది టాక్సిన్స్ అన్న బయటికి పంపించేదానికి మూత్రం ద్వారా బయటికి వెళ్ళాలి కాబట్టి లివర్ టాక్సిన్స్ బయటికి పంపించినప్పుడు కిడ్నీ కన్నా సరిగా పని అనుకోండి కిడ్నీ కూడా ఓవర్లోడ్ అయింది ప్రోటీన్ ఎక్కువ తిన్నామంటే కిడ్నీ అనేది ఓవర్లోడ్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడున్న సమస్యల్లో కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయినాయి ఈ ఫ్యాటీ లివర్ వల్ల చాలా మందికి కిడ్నీ ఇష్యూస్ ఎక్కువ వస్తాయి బోన్ డెన్సిటీ అనేది పోతుంది వాళ్ళకు మజిల్ స్ట్రెంత్ పోతుంది నర్వస్ స్ట్రెంత్ పోతుంది అంటే వాళ్ళు అనుకుంటారు చాలా స్ట్రెంతీగా ఉన్నాను కానీ ఫ్యాటీ లివర్ అని అనుకుంటారు కానీ కొన్ని పర్సనల్ విషయంలో అంటే ఫ్యామిలీలో కూడా వాళ్ళు హ్యాపీగా ఉండలేదు సెక్సువల్ ప్రాబ్లమ్స్ కూడా ఫ్యాటీ లివర్ వల్లనే వస్తుంది మోస్ట్లీ ప్రాబ్లమ్స్ ఎవరికి ఎక్కువ ఉంది అని అంటే చూస్తే చాలామందికి ఎక్కువ మట్టుకు షుగర్ బీపీ ఉండే వాళ్ళకు మాత్రమే ఫ్యాటీ లివర్స్ ఎక్కువ ఉంది ఎందుకనేది ఒకసారి క్వశ్చన్ చేసుకుంటే ఇదంతా కూడా లివర్ డైజెషన్ సిస్టమ్ని ఇన్బ్యాలెన్స్ చేసుకోవడం వల్లనే ఫ్యాటీ లివర్స్ అనేది వస్తుంది అనేది చాలా సింపుల్గా అర్థం చేసుకోవాలి కాబట్టి ఆయుర్వేద ప్రకారంగా ఇలాంటి ఫ్యాటీ లివర్ని మనం నార్మల్ చేసుకోవాలనుకుంటే ఒక రెండు ఫార్ములాస్ ఉంటాయి ఒకటి లివర్ని డీటాక్స్ చేయాలనుకుంటే ఫస్ట్ పునర్నవ అనేది ఒకటి ఉంటుంది దాని పౌడర్ని డైలీ మార్నింగ్ ఒక హాఫ్ టీ స్పూన్ గానే వాటర్లో కలుపుకొని తాగున్నామంటే లివర్ మొత్తం క్లీన్ అవుతుంది ఇదే లివర్ని మళ్ళీ మనము కిడ్నీని కూడా క్లీన్ చేసుకోవాలనుకుంటే సేమ్ పల్లెరు అని ఒక చూర్ణం ఉంటుంది పల్లెరు కాని చూర్ణం ఉంటుంది గోక్షూర్ అంటారు ఇది కూడా డైలీ ఒక హాఫ్ టీ స్పూన్ రెండు పౌడర్లు గానీ కలిపి కానీ తీసుకున్నామంటే ఇటు పైన ఫ్యాటీ లివర్ కరిగిపోతుంది ప్లస్ కిడ్నీస్ కూడా క్లీన్ అవుతాయి ఈ రెండింటిని బ్యాలెన్స్గా మేనేజ్ చేయాలి ఎప్పుడైనా ఓన్లీ ఫ్యాటీ లివర్ని మాత్రమే ఫోకస్ చేస్తే సరిపోదు మనం ఫ్యాటీ లివర్తో పాటు కిడ్నీని కూడా ప్రోటీన్ ఫుడ్ని కూడా డైజెషన్ చేసుకుంటే బోన్ డెన్సిటీ పెరుగుతుంది అనమాట ఈ మోకాల నొప్పులు ఉండే వాళ్ళందరికీ అరుగుదల సరిగా డైజెషన్ సరిగా లేకపోవడం వల్లనే మోకాల నొప్పులు కానీ బ్యాక్ పెయిన్ కానివ్వండి ఎక్కువ అవుతుంటాయి అనమాట అంటే ఇలాంటి ఫుడ్ మనం ఎప్పుడైతే కెమికల్ ఫుడ్ కానీ ఇవ్వండి జంక్ ఫుడ్ తీసుకున్నప్పుడు ఎక్కువ స్పైసీ ఫుడ్ తీసుకున్నప్పుడు ఈ ఎక్కువ పులుపు తిన్నా ఇవన్నిటికీ మెయిన్ లివరే కారణం అవుతుంది కాబట్టి లివర్ని చాలా ఈజీగా చేసుకోవాలనుకుంటే ఈ చెప్పిన రెండు ఫార్ములాస్ అయినా వాడితే ఒక వన్ టూ మంత్స్ వాడి చూడండి చాలా తేడా వస్తుంది కాబట్టి ఇలాంటి ఆయుర్వేదాల కొన్ని చిన్న చిన్న రెమెడీస్ ద్వారా కూడా మనం బాడీని బ్యాలెన్స్ చేసుకుని ఫ్యాటీ లివర్ ని తగ్గించుకోవచ్చు ప్లస్ మన కిడ్నీస్ కూడా మంచిగా పెట్టుకోవచ్చు అనేది ఆయుర్వేద మూలం చెప్తుంది అనమాట నాచురోపతిలో ఫస్ట్ థింగ్ ఇప్పుడు మెయిన్ గా డిస్కస్ చేయాలనుకుంటుంది ఏంటంటే ఇప్పుడు వింటర్ సీజన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది చలి బీభత్సంగా అలా మెల్లగా పెరుగుతూ వస్తున్నట్టుగా ఫీలింగ్ అయితే ఉంది బట్ చలితో పాటు మనకు ఈ వైరల్ ఇన్ఫెక్షన్ కానీ ఎక్కువగా బ్రీతింగ్ ప్రాబ్లం అనేది బయటపడుతూ ఉంటారు చాలా మందికి ఒక నాస్ట్రిల్ పనిచేయడం ఒకటి బ్లాక్ అయిపోవడం ఇలాంటి మల్టిపుల్ ఇష్యూస్ ని మనం చూస్తూ ఉంటాం కదా సో దీనికి నాచురోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది అంటే చూడండి ఇప్పుడు నాచురోపతిలో అంటే మీరు చెప్పేది అంటే నోస్ బ్లాక్ అవ్వడం కోల్డ్ కాఫ్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి అనమాట అయితే ఈ నోస్ బ్లాక్ అవ్వడం ఇవన్నీ కూడా చూసుకుంటే లంగ్ ఇష్యూ అనమాట ఈ చలికాలంలో లంగ్ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువ ఉంటుంది అయితే దీనికి మనం చేయాల్సింది ఒకే ఒకటి ఏంటంటే స్పైసీ ఫుడ్ తక్కువ చేయాలి ఓకే చాలా వరకు ఏం చేస్తారంటే చల్లగా ఉందని చెప్పేసి వేడివేడిగా న్యాచురల్గా సీజన్లో వేడి వేడిగా ఒకటి ప్లస్ స్పైసీ తినాలన్న కోరికలు చాలా ఎక్కువ గా వస్తాయి ఇది నేచర్కి గా జరుగుతున్న ప్రోగ్రామ్ అనమాట కాబట్టి టేస్ట్కి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా మనం హెల్త్కి ఇంపార్టెన్స్ ఇస్తే స్పైసీ ను అవాయిడ్ చేయాలి స్పైసీ ఫుడ్ అంటే ఏంటి గరం మసాలాలు బిర్యానీలు చికెన్ నాన్ వెజ్ హై ప్రోటీన్ ఫుడ్స్ ఇవన్నీ అవాయిడ్ చేయాలి చేస్తే ఆల్మోస్ట్ బాడీ తనంత తానే రిపేర్ చేసుకొని హెల్తీగా ఉండేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది కొందరు ఏం చేస్తారంటే ఇవన్నీ కొట్టి పాడేస్తుంటారు హా లేదండి మేము చలికాలంలో బాగా వేడిగా హై చికెన్ తింటే మంచి ప్రోటీన్ వస్తుంది ప్రోటీన్తో పాటు ఏమొస్తుంది అంటే ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది అక్కడ లే అంటే బాడీలో ఫ్యాట్ ఎప్పుడైతే అనవసరమైన ఫ్యాట్ డిపాజిట్ అవుతుందో లివర్ పాడవుతుంది లివర్ పాడైతే లంగ్స్ ఎఫెక్ట్ పడతాయి ఫ్లమ్ అనేది ఇంకే ఇంక్రీజ్ అవుతుంది మోషన్ ఫ్రీగా బాగా అబ్జర్వ్ చేస్తే మసాలా తిన్నప్పుడు మోషన్కి ఒకటికి రెండు సార్లు వెళ్ళాల్సిన అవసరం వస్తుంది రీజన్ ఏంటి అంటే మీ ఫుడ్ డైజెస్ట్ అవ్వట్లేదు కాబట్టి ఒకటికి రెండు సార్లు వెళ్ళాల్సిన సిచ్యువేషన్ వస్తుంది అయితే నేచర్ చాలా ఈజీగా చెప్తుంది స్పైసీ ఫుడ్ అవాయిడ్ చేయండి అంటే ఆ గరం మసాలాలు ఎప్పుడైతే తింటారో లంగ్స్కి ఆపోజిట్గా పనిచేస్తుంది కాబట్టి ఈ స్పైసీ ఫుడ్కి దూరంగా ఉంటే ఖచ్చితంగా నేచర్ని దగ్గరగా ఉండాలనుకుంటే ఇంకా కొన్ని మంచి మంచి ఆయుర్వేదాలు కొన్ని మంచి మంచి రెమెడీస్ ఉన్నాయి ఎలాంటి రెమెడీస్ ఉన్నాయంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు కాఫ్ కోల్డ్ సైనస్ లాగా బాగా అయిపోయింది నోస్ మొత్తం బ్లాక్ అయిపోయింది అనుకుందాం ఆయుర్వేదలో పిప్పల చూర్ణం అని ఉంటుంది ఆ చూర్ణాన్ని తేనెతో ఒక కరెక్ట్గా ఒక హాఫ్ గ్రామ్ కానీ తేనెలో కానీ కలుపుకొని తీసుకున్నామంటే ఖచ్చితంగా సైనస్ లాంగ్ టర్మ్లో లాంగ్ టర్మ్లో సైనస్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ పోయిందే కాకుండా వాళ్ళకి లంగ్స్ క్లీన్ ఉంటుంది బాడీ వేడిగా ఉంటుంది పిప్పల చూర్ణం చాలా వేడి అయితే మనము ఆయుర్వేద ప్రకారంగా తీసుకుంటే పిప్పల్ అనేటివి లంగ్స్ మీద పనిచేస్తుంది ప్లస్ కిడ్నీ మీద పనిచేస్తుంది ప్లస్ కిడ్నీ లివర్ మీద పనిచేస్తుంది ఈ ఇంటర్నల్ మూడు ఆర్గన్స్ని బ్యాలెన్స్ చేసేదానికి పిప్పల చూర్ణం చాలా అద్భుతంగా పనిచేస్తుంది డీటాక్స్ లాగా డీటాక్స్ లాగా కాబట్టి లంగ్స్లో ఉన్న ఫ్లమ్ అంతా కూడా మోషన్ ద్వారా ఫ్రీగా పోతుంది లివర్లో ఉన్న ఫ్యాట్ డిపాజిట్ అయితే ఫ్యాట్ అంతా కూడా రిడ్యూస్ అవుతుంది ప్లస్ కిడ్నీల యూరినరీ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కూడా ఈ పిప్పల చూనం తేనెలు తీసుకోవడం వల్ల వాళ్ళకు ఈ ఈ ఇప్పుడున్న ఈ సీజన్లో ఈ చలికాలంని ఓవర్కమ్ చేసిందే కాకుండా హెల్త్ని కూడా కాపాడుకోవచ్చు అని నేచర్ ఆయుర్వేద ప్రకారంగా ఈ రెండు విధాలుగా కూడా బాడీని బ్యాలెన్స్ చేసుకో అని చెప్పి చేసుకోవచ్చు అని నేచర్ చెప్తుంది ఓకే కాబట్టి మనం తీసుకునే ఫుడ్ కొంచెం కాన్షియస్గా తీసుకుంటే కూడా సరిపోతుంది చాలామంది ఏం చేస్తారు స్పైసీ ఫుడ్ వద్దనగానే ఆపోజిట్గా మిల్క్ పాలు పెరుగు మజ్జిగలు ఎక్కువ తాగడం మొదలు పెడతారు ఇది ఇంకా డేంజర్ అని చెప్తుంది ఓకే అంటే ఒక హాఫ్ కేజీ చికెన్ తిన్నా ఒక కప్పు కర్డ్ రైస్ తిన్నా ఈక్వల్ అనమాట అట్ల అది లంగ్స్కి పాలు పడదు లంగ్స్కి పడని ఫుడ్ ఏంటి అంటే స్పైసీ ఫుడ్ పడదు ప్లస్ ఆపోజిట్గా మిల్క్ ప్రోడక్ట్స్ ఈ ప్రోటీన్ మిల్క్ అంతా అంటే అంత ప్రోటీన్ ఫుడ్ ఏ ఇప్పుడున్న మిల్క్ అంతా కూడా కెమికల్ మిల్క్ కాబట్టి ఆవు పాలు కాదు కాబట్టి ఆవు పాలలో కూడా చాలామందికి మార్కెట్లో అమ్మే ఆవు పాలు కూడా ఆక్సిటోషన్ ఇంజెక్షన్స్ ఇచ్చేసి ఒకటికి లీటర్ ఇచ్చే ఆవుని ఐదు లీటర్లు ఇచ్చేదానికి ఇంజెక్షన్స్ ఇచ్చి మరి తీస్తున్నారు కాబట్టి ఇలాంటి సీజన్లో పిల్లలకు ఖచ్చితంగా చెప్తున్నాను ఆడపిల్లలకు కానివ్వండి స్పెషల్గా ప్లస్ చిన్నపిల్లలకు కానీ మగపిల్లలకు కానివ్వండి మిల్క్ ప్రోడక్ట్స్ని ఈ చలికాలంలో అవాయిడ్ చేయండి చేస్తే సైనస్ నుంచే మోషన్ ఫ్రీ అవుతుంది సైనస్ అనేది రాదు ప్లస్ సైనస్ తగ్గుతుంది లివర్ ఇరిటేషన్ రాదు పిల్లలు చీటి మాటికి ఇరిటేషన్ పడుతుంటారు అది లివర్ ఇన్ బ్యాలెన్స్ అనమాట కాబట్టి ఇలాంటి ఇరిటేషన్ కూడా లేకుండా ఈ ఒక్క పిప్పల చూడని కరెక్ట్గా ఒక వన్ మంత్ రెగ్యులర్గా వాడితే కూడా వాళ్ళకు చాలు బ్యాలెన్స్ అండ్ బాడీ అనేది బ్యాలెన్స్ అవుతుంది ఇలా నేచర్కి దగ్గరగా ఉండి ఇలాంటి కొన్ని చిన్న చిన్న రెమెడీస్ వాడి చూ చూసిన తర్వాత కామెంట్ చేయండి మీకు తెలుస్తుంది అప్పుడు ఒక వన్ వీక్ వాడితేనే ఎంత పాజిటివ్ బాడీ పాజిటివ్గా రియాక్ట్ అవుతుంది ఒక వన్ వీక్ వాడిన తర్వాత ఒక కామెంట్ పెట్టండి చాలా మంచి మంచి కామెంట్స్ అండి అంటే వాడిన తర్వాత పాజిటివ్ రిజల్ట్స్ వచ్చినప్పుడు కామెంట్ పెడితే కదా మాకు కూడా ఇంకా కొన్ని వీడియోలు చేయాలనిపిస్తుంది ఏదో చెప్పారని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు కామెంట్ పెడుతుంటారు చాలామంది అవతల వాళ్ళు ఎంత అట్ అవుతుంది అనేది అసలు సంబంధం కూడా లేదు మీ మాట మీరు యూట్యూబ్లో చెప్పిన తర్వాత దానికి విలువ లేకుండా నోటికి వచ్చినట్టు కామెంట్ పెడితే ఆ పెయిన్ అనేది మీకు తెలుస్తుంది కాబట్టి మీ అవేర్నెస్తో కామెంట్ పెట్టండి అవేర్నెస్ లేకుండా కామెంట్ పెట్టడం అనేది కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం కాబట్టి నేచర్కి దగ్గరగా ఉండాలనుకుంటే కొన్ని ఎథిక్స్ ఉన్నాయి ఆ ఎథిక్స్ని పాటించి మనం కానీ మన ఫ్యామిలీ కానీ మన పిల్లలకు స్పెషల్గా పిల్లలు ఇప్పుడు ఉన్న సీజన్లో నెక్స్ట్ వచ్చే చలికాలంలో పిల్లలకు చాలా ఎఫెక్ట్ పడతారు కాబట్టి అలాంటి పిల్లలకు మార్కెట్లో జరిగే మార్కెట్లో చాలా ఈజీగా దొరికే పిప్పల చూడని వాడి చూసిన తర్వాత ఒక్కసారి కామెంట్ పెడితే చా ఇంకా కొన్ని వీడియోస్ చేయాలనిపిస్తుంది అలాంటి ఎంకరేజ్ చేస్తే చాలా మంచి మంచి వీడియోస్ చేయొచ్చు మంచి మంచి రెమెడీస్ కూడా చెప్పొచ్చు కాబట్టి అవేర్నెస్ ఉండడం అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్ అనేది నేచర్ చెప్తుంది ఓకే సార్ ఇంకొక డౌట్ ఏంటంటే ఇప్పుడు వింటర్ సీజన్ కదా ఎక్కువ మందికి ఒక దగ్గర నుండి ఒక దగ్గరికి కదలాలనే అనిపించదు మూమెంట్ కూడా తక్కువ ఉంటుంది ఇన్ఫాక్ట్ ఎక్సర్సైజ్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు కూడా తగ్గించేస్తూ ఉంటారు సో దాని వల్ల ఇన్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి కదా ఉంటాయి సో దానికి ఏం చేయవచ్చు ఇప్పుడు అంతా ఇదంతా రూట్ కాసే ఇప్పుడు చెప్పిందంతా కూడా రూట్ కాస్ లో స్పైసీ ఫుడ్ తగ్గించడం వల్ల డైజెషన్ ఈజీ అవుతుంది స్పైసీ ఫుడ్ ఎప్పుడైతే మనం చేసుకుంటామో బాగా అబ్జర్వ్ చేస్తే ఆయిల్ ఎక్కువ పడుతుంది సాల్ట్ ఎక్కువ పడుతుంది ఇంకా నార్మల్గా స్పైసీ ఫుడ్ కారం ఎక్కువని ఆల్రెడీ చేస్తారు మసాలా ఈ సాల్ట్ ఎక్కువ పడుతుంది తెలియదు మనకు ఆయిల్ ఎక్కువ పడేది కూడా తెలియదు మనకు టేస్ట్కి ఇంపార్టెన్స్ తినడం వల్ల ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి సాత్విక్ ఫుడ్ని ప్రిఫరెన్స్ ఇవ్వండి కాబట్టి ఈజీగా డైజెషన్ అవుతుంది ప్లస్ డైజెషన్ అవ్వడమే కాకుండా ఇప్పుడు నేను చెప్పిన రెమెడీలో కూడా ఎంత హెవీ ఫుడ్ నేచురల్ ఫుడ్ తినండి ఈజీగా డైజెషన్ అయ్యింది కాకుండా హెల్త్ ప్రాపర్టీస్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తే ఆటోమేటిక్గా మనం తిన్న వెజిటబుల్స్ అయినా సరే దాంట్లో ఉన్న విటమిన్స్ ప్రోటీన్స్ అన్నీ కూడా ఉంటుంది కాబట్టి అలాంటి బాడీకి అబ్జర్వ్ అయ్య అవ్వడమే కాకుండా ఇమీడియట్లీ స్ట్రెంత్ వస్తుంది ఎనర్జీ వస్తుంది కాబట్టి మనకు కానీ మన ఫ్యామిలీకి పిల్లలకు కానీ ఇది సరిపోతుంది అనేది నేచర్ చెప్తుంది థ్యాంక్ యూ సో మచ్ అండ్ థ్యాంక్స్ ఫర్ టైమ్ సార్ థ్యాంక్ యూ And for more videos, please subscribe to iDream Please subscribe to I Dream. Please subscribe I And please subscribe to I For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I, Dream. Subscribe to I Dream. So subscribe to I Dream Media. I Dream ki I Dream team andar ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe. ఐ డ్రీమ్ పీజ్క్రిబ్ టూ ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కలల చానెల్ సబ్స్క్రైబ్ చేసుకుని అందులో తిరిగిపోతే లేదు మీరు అయితే గంట గుర్తు కొట్టరు మో సచ్ వీడియోస్ ప్లస్ సబ్స్క్రిబ్ టు ఐ డ్రీమ్ టు ఐ ప్లీజ్ సబ్స్క్రిబ్ టు ఐ ప్లీజ్ సబ్స్క్రిబ్ ఐ మీడియా ప్లీజ్ డూ సబ్స్క్రిబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ టు ఐ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రిబ్ ఐ డ్రీమ్ అండ్ డొట్ ఫోగైట్ సబ్స్క్రిబ్ టు ఐ